Hi friends, welcome to my channel. ఈరోజు చికెన్ ఊరగాయ ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేను 3 కిలోల చికెన్ తీసుకున్నాను. ఇది ఎక్కువ రోజులు నిలువ ఉండేటట్లుగా పెట్టుకుందాము. ముక్క మరీ గట్టిగా లేకపోతే మరీ సాఫ్ట్గా లేకుండా మీడియంగా ఉండేటట్లుగా చేసి చూపిస్తాను. ఇది ఎక్కువ అంటే ఒక 3 నెలలు అలాగైనా తినచ్చు. నేను బయట మా అమ్మ బయట వెళ్తుంటే అక్కడికి తీసుకెళ్ళడానికి 3 కిలోలు పెట్టుకుంటున్నాను. మనకు ఏ కర్రీ లేకుండా ఈ ఊరగాయతోనే తినేసేటట్టుగా చాలా టేస్టీగా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్దాము. ఇప్పుడు ఒక పెద్దది బాండి పెట్టుకొని అందులోకి 3 కిలోల చికెన్ వేసేసుకుందాం. ఇప్పుడు మనము ఇందులోకి కావాల్సినంత ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసుకుందాం. ఈ వాటర్లో బాగా ఉడుకుతాయి కాబట్టి కరిగిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపు, ఉప్పు పసుపులో వేసి ఫస్ట్ ముక్కని నీళ్ళు ఇమిరేంత వరకు ఉడికించుకుందాము. ఇప్పుడు దీన్ని మనం బాగా కలుపుకుందాము. పసుపు పాడు తక్కువ ఉంటే ఇప్పుడే వేసేసుకోవాలి. ఇప్పుడు మూత వేసేసుకుందాము. ఇందులోకి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము, అడుగంటకుండా బాగుంటుంది. ఇదిగోండి, ఇలాగా మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే పైనవి అలాగే ఉంటాయి. పైకి కిందికి ఇలాగ కలుపుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. వాటర్ అనేది అంతా ఇంకిపోయింది, ఇంకొద్దిగా వాటర్ ఉంది. అది కొద్దిగా ఇమిరిపోయిందంటే మళ్ళీ మనము మిగతా ప్రాసెస్ అనేది చూద్దాము. ఇప్పుడు ఇది వాటర్ అంతా బాగా ఇంకిపోయింది. ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు కావాల్సినంత ఆయిల్ వేసుకొని దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనము ఈ 3 కేజీల చికెన్కి దాదాపు ఒక 3/4 లీటర్ దాకా ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనము ఈ చికెన్ అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇందులోకి మనం పక్కన తీసి పెట్టుకున్న చికెన్ వేసేసుకుందాం.
మనము మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చికెన్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మంట పెట్టామనుకో ఫాస్ట్గా ఇవి బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి, అప్పుడు అంత బాగుండదు. సిమ్లో పెట్టుకొని చేసుకున్నాం అనుకో ముక్క అనేది బాగా గట్టిగా లేకుండా అలాగని మెత్తగా లేకుండా బాగుంటుంది. మధ్య మధ్యలో ఇలాగా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు అంటిపోతుంది. మనకి కింద నుంచి ఇలాగా పైకి ఇలా కలుపుకుంటూ ఉండాలి, మాడకుండా బాగుంటుంది. ఈ చికెన్ అనేది మనకు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనము ఆ లోపు పక్కన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక రెండు చెక్క, ఒక 10 దాకా లవంగాలు, అలాగే ఒక 5-6 యాలక బొడ్లు, అది తడి లేకుండా ఊరికే లైట్గా వేపుకోవాలంతే. ఇవి లైట్గా మనకి వేపుకోవాలి. ఈలోపు మనము ఇందులోకి ఇప్పుడు మనము దీంట్లోకి ఒక 5 స్పూన్లు ధనియాలు వేసుకున్నాము. మనకి కేజీకి 2 స్పూన్లు పడతాయి. అలాగా 3 కిలోలు కాబట్టి మనకి 6 స్పూన్లు 5 స్పూన్లు పడుతుంది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, మెంతులు చేదు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక స్పూన్ వేసుకుంటే చాలు. ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇవి మనకి మంచిగా స్మెల్ వచ్చేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. లైట్గా ఫ్రై చేసుకోవాలంతే. ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై అయిపోయి ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుందాం. తర్వాత మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము అల్లం పేస్ట్ వేసుకుందాం. మరి ఇప్పుడు ఈ విధంగా అయితే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై అయ్యాయంటే మనకు గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇందులోకి మనము అల్లం పేస్ట్ వేసుకుందాం. మనకి చికెను 3 కేజీస్ కాబట్టి మనం అల్లం పేస్ట్ కూడా మనకు ఎక్కువగానే పడుతుంది. ఇది ఫ్రెష్గా దంచి పెట్టుకున్నాను అల్లం పేస్ట్. ఇప్పుడే ఒక 5 స్పూన్స్ వేద్దాము. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి.
అల్లం పేస్ట్ మనకు పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇవి ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ మిక్సీ కొట్టుకుని పెట్టుకుందాం. ఇప్పుడు అల్లం పేస్ట్ అనేది మనకు బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని వేసుకుందాం. ఇది మరీ నున్నగా కొట్టుకోని అవసరం లేదు, ఇట్లా గరగరగ్గా ఉంటే చాలు. మంట సిమ్లో పెట్టుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పొడి అనేది ఇందులో వేసుకోవాలి. ఇందులోకే కారము, వేసేస్తా. ఒక హాఫ్ కప్పు సాల్ట్ వేసుకుందాం. దీన్ని ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని ఆఫ్ చేసుకుందాం. ఇది కొంతసేపు చల్లారాలి. ఇది బాగా చల్లారిపోయినాక నేనైతే ఒక 3 కిలోలు కాబట్టి నేను 12 నిమ్మకాయలు తీసుకున్నాను. ఆ నిమ్మకాయ రసాన్ని ఇలాగా తీసి పెట్టుకున్నాను. ఇది చల్లగా అయిపోయినాక ఈ నిమ్మకాయ రసం వేసి కలుపుకుందాము. మనకి ఆయిల్ పాడు తక్కువ ఉంటేనా మనకు కొద్దిగా కావాల్సినంత ఆయిల్ పక్కన హీట్ చేసుకొని తర్వాత దీంట్లో కలుపుకోవాలి. నాకు కొద్దిగా ఆయిల్ తక్కువగా ఉన్నట్టు అనిపించింది, ఎందుకంటే ఇది చాలా రోజులు నిలువ ఉండాలి కాబట్టి ఆయిల్ మనకి మునిగేంత వరకు పోసుకోవాలి. మనకి ఇది మసాలా అన్నది ఇంకా కొంచెము చల్లగా అయిందంటే ఇది ఇంకా గట్టిగా అయిపోతుంది. అందువల్ల నేను ఒక కాలు లీటర్ దాకా ఆయిల్ ఇంకా కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే అలా కాంచి యాడ్ చేసుకోండి, ఏం కాదు. ఇప్పుడు మనకు ఇదంతా చల్లగా అయిపోయింది. ఆయిల్ కూడా మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనము దీంట్లోకి నేనైతే ఒక 3 కేజీలకి 12 నిమ్మకాయ, కేజీకి 4 కాయలు లెక్కన 3 కేజీలకి 12 కాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ నిమ్మకాయ రసాన్ని ఇందులో వేసుకుందాము. అప్పుడు ఇంకా పలచగా అవుతుంది మనకు ఊరగాయ అన్నది. ఇప్పుడు ఇది బాగా కలుపుకునేద్దాం.
ఇప్పుడు ఈ విధంగా ఉన్నది. దీన్ని మనము 3 రోజుల దాకా ఊరనివ్వాలి దీంట్లోనే. తర్వాత మనకి గాజు గ్లాసులో కానీ ఒక దేంట్లో ఒక ఏదైనా ఒక ఇలాంటి పింగాణి కూజాలో కానీ నిల్వ చేసుకోవచ్చు. మనకు ఇది అన్నంలోకే కాదు, టిఫిన్స్లోకి, దోశ, చపాతీలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. మనకి ఎవరైనా ఎంప్లాయీస్ కానీ ఇంకా ఎవరైనా కానీ మనకు ఇలాగా ఉంటేనా మనకు రెడీగా టైం లేనప్పుడు ఇలాగా చేసుకొని ఒక 3 మంత్స్ దాకా భయం లేకుండా ఉంటుంది. చూసారా, ఇలాగా ఆయిల్ అనేది మనకి సపరేట్గా ఇలా తేలుతూ ఊరుతూ ఉంటుంది. మనకి ఇంకా 3 డేస్ అంటే మనకి ఆయిల్ అంతా పర్ఫెక్ట్గా పైకి తేలుతుంది. ఇంతే, ఇప్పుడు ఇది కంప్లీట్ అయిపోయింది. Okay, bye friends. Please like, share, subscribe my channel.